హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం విష్ణవే నమః. మనం ఇప్పుడు అరవై మూడు అరవై నాలుగు ఓ రెండు శ్లోకాలు చెప్పుకుందామండి ఈరోజు. శుభాంగ శాంతిద స్రష్ట కుముద కుమరేశయ గోహితో గోపతిర్గోప్త వృషభాక్షో వృషప్రియ అనివర్తి నివృత్తాత్మ సంక్షేప్త క్షేమకృత్ శివ శ్రీవత్సవక్షా శ్రీవాస శ్రీపతి శ్రీమతాం వరః. ఈ రెండు శ్లోకాలకి మనం అర్థం చెప్పుకుందామండి. శుభాంగ కదండి, శుభాంగ మొదటి నామం. ఇక్కడ చక్కటి అంగములు కలిగిన వాడు, అందమైన రూపు, అందమైన అంగాలు కలిగిన వాడు కనుక శుభాంగుడు అని చెప్పబడుతున్నారు నామం. అంటే తన యందు భక్తి ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి అనువైన యోగమునందలి అంగాలైనటువంటి యమము, నియము, ప్రాణాయామము, ప్రత్యాహారము, ధ్యానము, ధారణ, మననం, సమాధి అనేవి ఉంటాయి. అష్టాంగాలు ఎనిమిది అవి. ఆ ఎనిమిదికి ప్రసాదించే పరమాత్ముడు కనుక ఇక్కడ ఈ నామంలో శుభాంగ అని చెప్పబడుతున్నాడు అని చెప్పారు. అంటే ఆ భగవత్ రూపంలో అన్ని భాగాలు కొనగా, అంటే జీవుడు, ఈశ్వరుడు, విశ్వం, ఇలా ఎన్నో అంగాలు ఉన్నాయి కదండి. దేనిని ధ్యానిస్తూ ఉన్నా కూడా శుభమే కాబట్టి శుభాంగుడు అని చెప్తున్నారు ఈ నామంలో. తర్వాత నామం శాంతి. శాంతిదహ అంటే రాగద్వేషాలు, శాంతి, అదే శాంతి వసంగేవాడు, రాగద్వేషాలు విడవడం, ఆ తర్వాత శాంతి అది చెప్పడం కనుక శాంతిదహ అంటే శాంతిని ఇచ్చేవాడు. ఆ భక్తి యోగం చేకూరుతుంది ముందు, భక్తి చేత అవన్నీ చేకూరుతాయి. ఇప్పుడు మనకి ఏమిటుంది, ముందు సంసార మార్గంలో ఉన్నాం, మళ్ళీ అటు వెళ్ళరు అనమాట. ఇంకా ఎప్పుడైతే ఆయన మీద భక్తి ఉండి శాంతి వస్తుందో అప్పుడు ఈ సంసారం అనే ఈ ఈ ప్రపంచంలో మనం ఈ బాధలేమీ పడకుండా ఉంటాం కనుక ఆ జన్మం కర్మం ఆ శాంతించడమే ఇక్కడ శాంతి, ఆ తర్వాత విశ్రాంతి అనమాట. కాబట్టి ఇక్కడ విష్ణునామం శాంతిదహ అని చెప్పారు. తర్వాత నామం స్రష్ట. అంటే స్రష్ట అంటే సృష్టి ప్రారంభమున సకల భూతములను సృజించిన వాడు కనుక స్రష్ట అని చెప్పారు. అంటే మోక్షాపేక్ష కలవార్లకు ఈ ప్రకృతి నుండి విడదీసేస్తాడు, భోగములందు కోరికలన్నీ వాళ్ళకి లేకుండా చేస్తాడు. కాబట్టి వాళ్ళ కర్మనంతా వాడు ఏం చేస్తాడు? ఆ భోగాలైంది ఇచ్చ కలవార్లకేమో భోగమైంది ఇచ్చ కలిగి మళ్ళీ జన్మనిస్తాడు, లేని వాళ్ళకి మోక్షాపేక్ష కలిగిన వాళ్ళకి మోక్షాన్ని ఇస్తాడు. అంటే సమస్త విశ్వమును సృష్టించేవాడు కనుక సృష్టి అయ్యాడని చెప్పుకున్నాం. ఈ జగత్తుకు సృష్టి స్థితి లయములకు కారణం కలుగుతున్నాయి కనుక కారణ కారణుడు ఆయనే ఆ పరబ్రహ్మే అని చెప్పుకుంటున్నాం. అదే ఈ శ్లోకంలో అంతా తనకు తెలిసిన కనుక సృష్టి ప్రారంభంలో సకల భూతాలని సృష్టించేవాడు కనుక అంతా చూసేవాడు, మోక్షాన్ని ఇచ్చేవాడు, కర్మానుసారంగా అని చెప్పుకుంటున్నాం కనుక స్రష్ట అని చెప్పుకుంటున్నాం అనమాట. ఇక్కడికి మనకి ఆరు వందల నామాలు పూర్తయ్యాయండి. తర్వాత తర్వాత మనం చెప్పుకుందాం. తర్వాత స్రష్ట కుముద కువలేశ. కుముద కువలేశ. కుముదం అంటే మనం పద్మమనే అర్థం మనం చాలాసార్లు చెప్పుకుంటున్నాం. మనకి ఆ పద్మం లాంటి అని చెప్పేసి మనం చాలాసార్లు చెప్పుకున్నాం కదండి. దానికి చక్కటి ఇంకొక అర్థం మనం చెప్పుకోవాలనుకుంటే ఇక్కడ భూవలయం చుట్టి ఉంటుంది. చుట్టూ ఏముంటుందండి? సముద్రం ఉంటుంది. ఆ సముద్రమునందు శయనించేవాడు కనుక కూడా కువలేశయ అనే నామం చెప్పబడుతూ ఉంటుందండి ఆయనకి. ఇది కూడా మనం తెలుసుకోవాలి. అంటే మనం ఏంటంటే భూవలయమందు చుట్టూ ఉండి సముద్రమందు శయనించేవాడు కనుక ఆయనకి కువలేశయ అని నామం చెప్పబడుతోందని చెప్తున్నారు. ఇంకా అనంతుని ఉదరమందు పరుండినవాడు అని చెప్పి కూడా ఒక అర్థం చెప్తారండి. అంటే తమ దేహమందు తామే ఈశ్వరులమని అభిమానం ఉంటూ ఉండేవాళ్లకు అలాగే వాళ్ళలో ఉన్నట్టు నియమింపబడతాడు, కనబడతాడు అనమాట ఇక్కడ. అటువంటి వాడు కనుక ఇక్కడ కువలే కువలేశయ కుముద అని తర్వాత నామం కువలేశయ అని చెప్పబడుతోంది అనమాట. అంటే మన ఆత్మయందు కమలమును అంటే పద్మనందు వికసింపజేసేవాడు, చక్కగా ఆ ఇంద్రియాలకు సంతోషాన్ని కలిగించేవాడు, ఆ మనస్సే చంద్రుడు కాబట్టి ఆయన మనస్సు అనే ఆ కలువను, అదే ఆ పద్మాన్ని వికసింపజేస్తాడు కావున కుముదహ అనే అర్థం కూడా ఒకటి ఇందాక దాన్ని చెప్పుకుంటున్నాం. ఆ కువలేసేహ అంటే ఏమిటి? మనం ఈ భూమి యందు తిరిగే నీటి యందు చక్క భూమి చుట్టూ ఉండే సముద్రానికి మధ్యలో శయనిస్తున్నాడు కనుక అలాగని చెప్తారు. అలా కాకుండాను కువలం అనగా రేగుపండు అనే అర్థం కూడా ఉంది. అంటే దాని మధ్యలో తక్షక రూపంలో పరున్నాడు ఆయన కనబడకుండా. అదికంటే చాలా కథ ఉంటుందండి. మరి అలా మా ఆ రేగుపండులో ఉండి వెళ్ళి ఆ పరీక్షిత్ మహారాజుని కాటేసి ఆయన పాము వల్ల చనిపోతాడని చెప్తారు కదా, అదంతా కూడా చెప్పుకోవాల్సి వస్తుందండి. చాలా అవుతుంది. అది కూడా ఒక అర్థం ఉంటుంది దీనికి ఉంటుంది అనమాట. ఇంకొక అర్థం కు ప్లస్ వలేశయ అంటే భూమి చుట్టూ గుండ్రంగా తిరిగే వలయము వంటి రాశి చక్రం కలిగిన వాడు అని అర్థం కూడా, శయనించేవాడు కువలేశుడు అని కూడా ఒక అర్థం చెప్తున్నారు. ఇంకా ఇవన్నీ కూడా మేషం దగ్గర నుంచి శిరస్సుగాను మీనం దాకా పాదాలుగాను చెప్తూ ఉంటారు. కాలచక్రం మేడలో శయనించేవాడు ఆ చక్రాకారం అని సంవత్సరాల గురించి ఇదివరకు మనం చెప్పుకుంటున్నాం కనుక ఆనామాను కూడా యజ్ఞ సంవత్సర అని కూడా ఆ యజ్ఞోవై విష్ణు అని కూడా వేద ప్రమాణంగా ఉన్నాయని చెప్తున్నారు. ఇది కూడా ఒక అర్థం చెప్తారండి. తర్వాత గోహిత అంటే గోవులకు హితము చేసువాడు, చితము చేయువాడు అని ఒక అర్థం అండి. ఆ గోవుల్ని రక్షించడం కోసం గోవర్ధన పర్వతం ఎత్తాడు కదండి చిటికిన వేలు మీద. గో అంటే భూమి, ఆ భారాన్ని తగ్గించడం కోసం అవతరించాడు కనుక కూడా గోహితుడు అని కూడా చెప్తారండి. ఇంకొక అర్థం ఏమిటంటే ఈ సంసారం, ఈ సంస అంటే విత్తనాలు చల్లి భూమికి అంటే ఈ ప్రకృతికి అందరికీ అధిష్టానమైన కార్యం చేసేవాడు అంటే వ్యవస్థాపకుడు కనుక ఇక్కడ గోహిత అని చెప్తాడు. అంటే గో అంటే భూమి, హితం అంటే మేలు చేసేవాడు అనగా అంటే అనగా ఇక్కడ ధర్మమును భూమిపై స్థాపించినవాడు అని అర్థం కూడా వస్తుందండి. భూమికి భర్త అయిన విష్ణుదేవుడు అని ఇదివరకే చెప్పుకున్నాం. ఆ కిరణాలు సహస్ర కిరణాలతో ఆత్మలను చేరునట్టు పరమ పదం ఆయనేనని చెప్పుకున్నాం కనుక గోహిత అనే నా మనకే అర్థం చెప్పుకున్నాం కనుక కాబట్టి ఈ కిరణములే ఆత్మలను పైకి తీసుకొని పోతాయి కనుక అలా తీసుకుపోయిన ఆత్మలు తిరిగి రావు, ఆయనలోనే చేరిపోతాయని చెప్పి అక్కడ గోహిత అంటే అలాంటి వాటికి హితము చేకూర్చేవాడని చెప్తున్నారండి. తర్వాత గోపతి, ఇది కూడా చాలాసార్లు వచ్చిన నామేనండి. భూమికపతి అని చెప్పుకుంటున్నాం. అంటే ఈయన భూమి అగు భోగభూమి అయిన స్వర్గానికి కూడా నాథుడు అని చెప్తున్నారండి. గోకులంలో గోవులకు అధిపతి కనుక గోపతి అని చెప్తున్నారు. ఇన్ని నా మూడు అర్థాలు చెప్తారు. ఇంకా తర్వాత గోప్త, రక్షకో జగత ఇతి గోప్త. భూమికి ఎవరు రక్షకుడో ఆయన గోప్త అని చెప్పబడుతున్నట్ట. తన మాయ చేత తనను మ కనబడకుండా, అంటే మరుగుపరుచుకోవడం అంటే కనబడకుండా చేసుకుంటున్నాడు. ఆయన కంటే కనబడ్డ కదా, అదనమాట. గోపాయతీతి గోప్త అంటే కర్మ, మన మనం ఈ జీవులే కర్మఫలం చేసుకోవడం, మళ్ళీ అందులో మనలో ఆత్మరూపంలో ఆయన ఉండడం, ఈ చక్రాన్ని చక్కగా తిప్పుతూ ఉండడం, రక్షిస్తూ ఉండడం, మళ్ళీ శిక్షిస్తూ ఉండడం, ఇవన్నీ గోప్త ఆయన చేస్తున్నాడు, మనకి కర్మఫలాలను ఇస్తూ అని చెప్తున్నారు అదనమాట. ఈ సమస్తాన్ని రక్షించేవాడు కనుక గోప్త అని చెప్పబడుతున్నాడు. ఈ సమస్త భువన విశ్వాన్నంతని కూడా సదా అంటే ఎల్లప్పుడూ కాపాడుతూ ఉండేవాడు కనుక ఈ విశ్వానికి అతీతుడుగా ఉంటున్న ఆ నారాయణ స్వరూపుడు ఆ విష్ణు పదం ఆయనదే కనుక వీటిలన్నింటికి ఆయనే అధిపతి కనుక ఆయన నేను విశ్వస్య భువనస్య గోప్త అని వేదాలు చెప్తున్నాయిటండి. ఇంకా వృషభాక్ష అంటే మన కోరికను మన కోరిన కోరికలు అన్నీ వర్షించేటటువంటి కళ్ళుటండి ఆయనవి. అక్ష అంటే కళ్ళు కదండి చెప్పుకుంటున్నాం, అందుకని వృషభాక్ష అంటే కోరికలు తీర్చేటటువంటి కళ్ళు. అంటే ఇంకొకరు అర్థంలో వృషభం అంటే ధర్మం అని చెప్పుకున్నాం ఇదివరకు, అంటే అలాంటి ధర్మం ఆయన దృష్టి ఆయన చూపుల్లో కలిగిన వాడు అని చెప్తున్నారు. అంటే వృష వృషభం అనగా ధర్మం అని చెప్పుకుంటున్నాం కనుక దాని చేతనే ఈ సంసారం అనే చక్రానికి ఆయన కన్నుగా కలిగినవాడు అని చెప్తున్నారు. అంటే ధర్మం మూలంగా కర్మఫలములను రక్షిస్తూ ఉంటాడు అని చెప్తున్నారు అనమాట. ఇంకా ధర్మం దానికి నేత్రం వంటి వాడని చెప్పుకున్నాం కదండి, అందుకని వృషభాక్ష అనే నామంలో చెప్పుకున్నాడని. తర్వాత నామం వృషప్రియ అంటే ధర్మం అంటే ప్రియము కలిగిన వాడు, ఆయన ధర్మస్వరూపుడు, ధర్మం అంటే ఆయనకి ఇష్టం అదనమాట. ఇంకందులో చెప్పడానికి ఏముంది అంటే ఆయన ధర్మం అంటే చాలా ఇష్టమైన వాడు కనుక అలా ఉండడం చేత ఈ కర్మములను ధర్మములైనవి చేస్తూ ఉంటే అలాగా ఆ వేదాలు ఏవైతే చెప్పాయో ఆయన మనకి ఏదైతే విధించాడో దానిని చేస్తూ ఉంటే మనకి ఉత్తమమైన ఫలితాలు లభిస్తాయి అని అప్పుడు మన కోరికలు తీరుతాయి. అదే అక్కడ వృషప్రియ అంటే ఆ ప్రియమును కలిగించేవాడు ఆయనే కాబట్టి చక్కగా ఆ కోరికల్ని తీర్చేటటువంటి వర్షంలాగా కురిపిస్తాడు కోరికలు కూడా అని చెప్పడం కూడా అదే అర్థం అని చెప్తున్నామండి. అంటే చక్కగా వర్షంలాగా మనకి వర్షభ అంటే ఇక్కడ వృషభం అయింది అనమాట. కాబట్టి అలాగ మన ప్రియమును కలిగించేవాడు కనుక వృషప్రియ అని చెప్పారు ఈ నామంలో. తర్వాత శ్లోకానికి పెడతామండి. అనివృత్తి అనివర్తి నివృత్తాత్మ సంక్షేప్త క్షేమకృత్ శివ శ్రీవత్సవక్షా శ్రీనివాస శ్రీపతి శ్రీమతాం వరహ. ఇదండి అనివర్తి అంటే ధర్మప్రియుడని చెప్పుకున్నాం కదండి. ఆయన ఎప్పుడూ కూడా అనివర్తి నివర్తి అవ్వడు, ఆ ధర్మం నుంచి మరలని వాడు అని అర్థం అండి ఈ నామానికి. కాబట్టి ఒకవేళ దేవతలకి ఈ రాక్షసులకి సంగ్రామం అయినా కూడా ఆయన ఆ సంగ్రామంలో పాల్గొన్నా కూడా దేవతల తరఫున ఉంటాడు. అది అనే అనివర్తి అని చెప్పడం ఆ నామానికి అర్థం కూడా చెప్తున్నారు. మరలని వాడు, దాని నుంచి ధర్మం నుంచి మరలని వాడు. తర్వాత నిష్ఠులు, ఆ ప్రవృత్తి నివృత్తి అని కదా రెండు చెప్పుకుంటాం. ప్రవృత్తి ధర్మనిష్టలో ఆ మార్గంలో పితృలోకాలను పొందజేస్తారు కదండి ఆ వాళ్ళకి. అలాగా నివృత్తి మార్గం ప్రవృత్తి మార్గం అని చెప్తూ ఉంటారు కదా. ఆ సంసారాన్ని మరలించడమే, ఆ సంసారం నుంచి మర మరలించడం అదే నివృత్తి చేయడం ఇక్కడ. కాబట్టి ఈ సంసా సంసారం నుంచి నివృత్తి చేయడమే, అది లేకుండా చేయడమే, అంటే అలా వెనక్కి తిరిగి చూడకుండా చేయడమే దీంట్లో అనివృత్తిలో గూఢార్థం అనమాట. జీవులు తనను చేరుకుని మోక్ష స్థితిని పొందేలా చేస్తాడనమాట. తిరిగి మళ్ళీ జన్మ పరంపరలో పడికొట్టుకోకుండా చూస్తాడు. అది నివృత్తి లేని మార్గం మనకి. కాబట్టి అనివర్తి అని ఈ నామంలో చెప్పమన్నాడు. తర్వాత భగవద్గీతలో కూడా దీని గురించి ఉంటుందండి. తర్వాత అది ఒక్క ఒక్క వాక్యంలో చెప్పేసి ముందుకెళ్ళిపోతాను. యద్గత్వా ననివర్తంతి తద్ధామ పరమమ్మన, అలాంటిది నాది నా స్థానం, మమ నా యొక్కదని ఆ పరంధామం తందని చెప్పి అక్కడికి వెడితే తిరిగి జన్మలు ఉండవని చెప్పి అదే ఇక్కడ అనవర్తీనామంలో అర్థమని తెలియజేస్తున్నారు. తర్వాత నివృత్తాత్మ, స్వభావం చేత విషయం చేత మరలని ఆత్మ కలిగిన వాడు కనుక నివృత్తాత్ముడు అని చెప్తున్నారు. అంటే ధర్మనిష్ఠులైన ఆత్మలను తనవిగా తన వైపుకు దాక్కుంటాడు. అది అదనమాట. అలా అవన్నీ తనవి అనుకుంటాడు. అవును కనుక ధర్మనిష్టత లేని వాళ్ళని ఒప్పుకోడు అనమాట. ఆత్మస్వరూపుడైన భగవానుడు ఆ కోరికల నుండి, ఆలోచనల నుండి, ఇంద్రియార్థాలు ఎప్పుడు మన బతుకులు దాని నుండి నివృత్తుడై అంతర్ముఖమై లోపల ఉన్న ఆత్మని గోచరింపచేసుకోవడమే ఇక్కడ అంతర్ముఖం అంటే అనమాట. అప్పుడు ఎలా ఉంటాడు? నివృత్తాత్మగా ఉంటాడు. ఆ నివృత్తి మార్గంలో మనకి గోచరించేవాడు కనుక ఇక్కడ ఈ నామానికి నివృత్తాత్మ అదని. ఇంకా సృష్టి స్థితి లయ ఈ మూడు దశల్లో కూడా ఆ ప్రళయం తర్వాత కూడా సృష్టి కార్యం, ఈ సృష్టి చేయడం ఎందు విముఖుడై నివృత్తి చెంది యోగ నిద్రకు ఉపక్రమిస్తాడు. అప్పుడే శేషశాయిగా నారాయణుడు యోగ నిద్రలో ఉంటాడు, చుట్టూ నీళ్లు ఉంటాయని చెప్పుకుంటూ ఉంటాం కదా మనం కదా. తర్వాత అప్పుడు నాభికమలంలోంచి పద్మం పుడుతుంది, అందులో బ్రహ్మగారు పుడతాడు. ఇదంతా మనకు తెలుసున్నదే. ఇంకా ప్రవృత్తి నివృత్తి అనే మార్గాల్లో వైరాగ్యం ప్రధానమైన మార్గం కదా. ఆ కోరికల నుండి మనం విముఖలం అవ్వాలి. అలా అవ్వడమే ఇక్కడ నివృత్తి మార్గం అని చెప్తున్నాం. అట్టి మార్గమే భగవంతుడికి దారి చేరుకుందుకు. జగత్సేతు ఆ ద వంతెన, ఆయన ఆ వంతెన కనబడుతున్నప్పుడు నేను చెప్పాను కదా అప్పుడు. కాబట్టి దాని గమ్యం ఆ పరమాత్మ స్థానం. అందుకని చెప్పి ఆ నివృత్తాత్మ స్వరూపుడని నామంలో ఆ అర్థం కూడా చెప్పుకుంటాం. ఇంకా సంక్షేప్త అంటే వ్యాపించి ఉండడం, జగత్తు అంతా వ్యాపించి ఉండడం అంటే సంహార సమయంలో సూక్ష్మ రూపంలో ఆయన ఉంటాడు కనుక అక్కడ సంక్షేప్త అని చెప్తున్నారు. ఇంకా ప్రవృత్తి, ధర్మనిష్ట ఇవన్నీ ఆయన స్వభావం, ఆ జ్ఞానం, ఆ సంకోచింపజేయడం ఇవన్నీ కూడా ముందు ఒక్కొక్క నామంలో చెప్పుకుంటూ వచ్చాం. అంటే విశ్వం వలె విశాలమైన తన బ్రహ్మాండ రూపం నుండి అణురూపంలోకి సంకోచం అంటే మార్పు చెందడం కనుక అలాగ అప్పుడు మారడం కనుక సంక్షేపముగా గల రూపం కలవాడు కనుక సంక్షేప్త అని చెప్పబడుతున్నాడు ఈ నామంలో. తర్వాత నామం క్షేమకృత్ అంటే క్షేమం కృత్ చేసేవాడు. అంటే ఎవరికి చేస్తాడు క్షేమం?
మనకి మనకు ఉన్నదానిని మనం పొందవలసిన దాన్ని కాపాడతాడని చెప్తున్నాడు. అంటే ఎవరు ఎలాంటి వాళ్ళకి అంటే నివృత్తి ధర్మనిష్ఠులకు అజ్ఞాన సంకోచాలను తొలగించి క్షేమాన్ని, అక్కడ క్షేమము అంటే అర్థం సుఖం అని కాదండి, మోక్షం. ఇక్కడ మోక్షాన్ని కలిగించేవాడు కనుక క్షేమం కరోతీతి క్షేమకృత్ అని చెప్పారండి ఈ నామంలో. జీవులకు అత్యంత క్షేమం కలిగించేవాడు కాబట్టి క్షేమకృత్ అని ఈ నామంలో చెప్పబడతాడు. ఇక్కడ క్షేమం అనగా ప్రియమైన ఇష్టమైన ఈ కోరికలు, ఈ అహంకారం, ఈ సుఖం కాదండి. ప్రతి దానికి ఆకర్షింపడి అది కావాలి ఇదా కావాలనుకునేది కాదు. ఇక్కడ పునర్జన్మ లేకుండా ఉండడమే ప్రతి జీవికిని అట్టి మార్గాన్ని నడిపించేవాడు కనుక క్షేమకృత. అటువంటి క్షేమాన్ని చేయడం గురించి ఈ నామంలో చెప్తున్నారండి. జీవులకు అత్యంత క్షేమం అంటే అసలు మోక్షమే అనమాట. ఆ గీతలో భగవంతుడు కూడా యోగక్షేమం వహామ్యహం అని చెప్పడంలో అర్థం కూడా ఇదేనండి. ఇక్కడున్న సుఖాలన్నీ ఇవ్వడమే కాదు, మోక్షమనే సుఖం మీకు ఏదిందో దాన్ని కూడా నేను చూసుకుంటాను సుమా, మీకు ఇస్తానని చెప్పడమే. అనన్యా చింత ఎంత ఆ శ్లోకంలో చెప్తారు కదండి, అందరికీ పిల్లలు పెద్దలందరికీ తెలుసున్న శ్లోకం అది. తర్వాత నామానికి పెడతానండి. శివ స్వనామ స్మృతి మాత్రేణ పావయన్ శివ అని పేరు తలస్తే చాలటండి, వాళ్ళు చక్కగా శుద్ధులైపోతారట. అందుకని ఆ నామం తలుచుకుంటే చాలటండి, అది భోగానికి మోక్షానికి కూడా అపేక్ష కలిగిన మంగళాలను కలిగించేది ఏదో ఏదైతే ఉందో అటువంటి నామం అంటండి ఈ శివశబ్దం. అంటే పరమశుభుడు అని అర్థం శివశబ్దానికి అర్థం. పరిశుభ్ర స్వరూపుడు, పవిత్రాత్ముడు అని చెప్పబడుతూ ఉంటాడు. ఆ స్మరించే వాళ్ళ మనస్సు ఆత్మ శుచిగా శుభ్రంగా చేస్తాడనమాట. అదే పవి పవిత్రత చేయడం, దానికనే శుభత్వం అని చెప్తారు. అందుకనే శుభుడు అని ఈ నామానికి శివ అనే నామం. అలాగా మనం చెప్పుకుంటాం కదా మంత్రపుష్పంలోనూ స బ్రహ్మ స శివ స ఇంద్ర అని వేదమంత్రాల్లో చెప్పినట్లు ఆ పరమశివ స్వరూపి కూడా నారాయణే కాబట్టి ఇక్కడ శివనామంతో చెప్పబడ్డాడని మనకు తెలుస్తోంది. తర్వాత నామం శ్రీవత్స వక్షాహ. ఇది కూడా మనం మొదటి నుంచి చెప్పుకుంటున్నాం, మన జ్ఞాన శ్లోకాల్లో చెప్పుకున్నాం కదండి. శ్రీవత్సం అనే మచ్చ రొమ్మున కలవాడు అని చెప్పుకుంటున్నాం. ఇది దీనికి మామూలు అర్థం అదే. అంటే ఇలాగా నియమించబడి వర్గాలన్నీ విభజించినవాడు ఆ లక్ష్మీపతి అంట. అదృష్ట సూచికగా శ్రీవత్సమును వక్షస్థలమని కలవాడు. అంటే అక్కడ పుట్టుమట్టు ఉంటే అదృష్టం అనమాట, అలా చెప్తూ ఉంటారు. అది పురుష లక్షణం. చక్కగా తెల్లటి వెంట్రుకల సుడినే శ్రీవత్సం అంటారని కూడా చెప్తున్నారు. తర్వాత పరమపురుషుడు, ఆ సాముద్రిక లక్షణ ముప్పై రెండు సాముద్రిక భగవత్ లక్షణాల్లో చెప్తున్న లక్షణాల్లో రొమ్మును శ్రీవత్సము అనగా ప్రదక్షిణంగా తిరిగిన వట్ర సూడి అంటూ ఉంటారే, సూడి సూడి అనమాట. అలాంటి సూడి గలవాడు కనుక అది లక్ష్మీ స్వరూపమైన శ్రీవత్స చిహ్నం అని ఆ సుడిని చెప్తూ ఉంటారనమాట. ఇంకా లక్ష్మీదేవి క్షీరసాగర మథనం సమయంలో శ్రీ మహావిష్ణువుని వరించి ఆయన హృదయమే తనకు స్థానం, శాశ్వత నివాసం అని భావించి అచ్చమైన ఆ శ్రీవత్స చిహ్న రూపమును దాల్చి ఆవిడే ఆ వక్షస్థలమందు నివాసమై ఉంది. అందుకనే ఆయనకి శ్రీవత్స వక్షాహ అని నామం ఏర్పడిందని కూడా ఈ నామానికి అర్థం చెప్తున్నారు. శ్రీ అంటే లక్ష్మీదేవి, వత్స అంటే చిహ్నం, అదనమాట అండి నామం శ్రీవత్స వక్షాహ. శ్రీ ని శ్రీవాస శ్రీనివాస శ్రీవాస ఎన్నిసార్లు చెప్పుకున్నాం ఈ నామం, ఈ పేరు రోజు తలుచుకుంటాం కదా. అంటే ఆ వక్షస్థలమందు లక్ష్మి ఎప్పుడు ఉంటుంది కనుక శ్రీనివాసుడు కనుక శ్రీవాస శ్రీనివాస అదనమాట. ఈ శ్రీ మహాలక్ష్మి నిత్యము ఎక్కడ చక్కగా విహరిస్తూ ఉంటుందో అటువంటి కల్పవృక్షం నిండి ఉండి ఉద్యానవనము వంటి వాడు ఆయన కనుక ఆయన శ్రీ శ్రీవా అని చెప్పబడ్డాడు. శ్రీవాస అది అంటే లక్ష్మీదేవికి నిలయమైన వాడు అని చెప్పబడుతున్నాడు. తర్వాత ఇంకా లక్ష్మీదేవి నిత్యము వాసిగా అక్కడ ఆమెకు నివాస స్థానాన్ని ఇచ్చాడు కనుక శ్రీవాసుడయ్యాడు. అలాగే తిరుపతిలో మనం లక్ష్మీదేవికి నివాసమైన వాడు కనుక శ్రీనివాసుడు అని చెప్తాం కదా అని చెప్పి కూడా మళ్ళీ ఒక అర్థం కూడా మనం చెప్పుకోవచ్చు అనమాట. తర్వాత నామం శ్రీపతి. అంటే అమృతం చిలికేటప్పుడు దేవతలు రాక్షసులు కూడా ఏం చేశారు? సముద్రాన్ని చిలికారు. అప్పుడు ఈ శ్రీపతి అనే నామానికి ఆ లక్ష్మీదేవి ఇప్పుడే కదా ముందు నామంలో చెప్పుకున్నాం, లక్ష్మి కూడా ఆ క్షీర సముద్రంలోంచి పుట్టింది, చంద్రుడు పుట్టాక పుట్టింది, చంద్ర సహోదరి ఆ లక్ష్మీదేవి ఆ సముద్రంలోంచి వచ్చింది, పాల సముద్రంలోంచి అని చెప్పుకుంటాం కదా. అందుకని ఆ మహాలక్ష్మి తానే స్వయంగా వచ్చి భర్తగా వరించింది కాబట్టి శ్రీపతి అని చెప్పారు. ఆవిడెవరు? పరాశక్తికి పతి ఈయన. అందుకని ఆవిడ పరాశక్తి అండి, ఆదిశక్తి స్వరూపిణి. అక్కడ లక్ష్మి అంటేను శ్రియ పతి శ్రీపతి. ఆహా, మహాలక్ష్మి తగిన స్వయంవరంలో ఆ నాయకుడిగా ఆయనే ఎంచుకుంది కనుక శ్రీ అంటే సకల సంపదల సృష్టి స్వరూపిణి అయిన ఆ జగన్మాత పతిగా ఉన్నాడు కంటే అంటే భర్తగా ఉన్నాడు కనుక యజమానిగాను, ఇక్కడ శ్రీ అనగా ఆశ్రయించి ఉండేది కనుక ప్రకృతి, ఆ శ్రీ శ్రీ అంటే ఆయన, పతి అంటే ఆయన అనమాట. శ్రీ అంటే ఇక్కడ ప్రకృతి సంపద అనమాట. అంటే ఆ గుణరూపేణైన ప్రకృతికి ఆధారభూతమైన గుణమయుడుగా ఉన్న పతి అని చెప్పబడుతుంది కనుక శ్రీపతి అని ఈ నామానికి అర్థం అనమాట. అంటే వేదాల్లో పతిం విశ్వస్య అని చెప్పడం వల్ల ఆ విశ్వరూపిణి అయినటువంటి ఆ జగన్మాతకు భర్త భరించేవాడు అని చెప్పడం కూడా అర్థం కదండి మనకు మామూలుగా చెప్పుకునే అర్థం. కాబట్టి ఇక్కడ శ్రీపతి అనే నామానికి అది కూడా అర్థం. అంటే లక్ష్మీదేవి యొక్క మాంగళ్యం సుహాసనత్వానికి కారకుడైన దివ్యమంగళ విగ్రహ స్వరూపుడు ఆ శ్రీపతి అని చెప్పడం అర్థం అనమాట అండి. ఇంకా శ్రీమతాం వరహ అంటే శ్రీమతాం వరహ, రుక్కు యజు సామములు ఈ మూడు వేదాలు శ్రీ అనబడతాయటండి. అట్టి స్త్రీ కలవాడు కనుక, అంటే ప్ర బ్రహ్మాదులకు కూడా ప్రధానభూతుడు కనుక శ్రీమతాం వరహ అని ఈ నామం చెప్పారండి. అంటే ఇంకో రెండో అర్థం చెప్పాలంటే శ్రీమంతం అనగా శ్రీమంతుల్లో వరహ అంటే శ్రేష్ఠుడు, అనగా భాగ్యలక్ష్మిని వరింపదగిన వరుడు అని అర్థం. అంటే వరహ అనగా వరములు ఇచ్చేవాడు అని అర్థం కూడా ఉంది కదండి. భక్తులకు ఆ లక్ష్మీ సంపదల్ని ప్రసాదించేవాడు కనుక శ్రీమతాం వరహ అని చెప్పబడ్డారు. అంటే లక్ష్మీదేవి తన కన్నా పరుడని గ్రహించి ఎవరి కంఠంలో మాల వేసి వరించిందో అట్టి స్వయంవర స్వరూపుడు కనుక శ్రీమతాం వరహ అని చెప్పబడ్డాడండి. సర్వం కృష్ణార్పణమస్తు.